అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు అయితే ఇంకా hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే ఇంకా మంచి హెల్దీ ఫుడ్తో నేను మీ ముందుకు వచ్చాను. చూస్తున్నారు కదా, పల్లీలతో ఈజీగా పల్లీల గట్టాలు, రాయలసీమలో అయితే గట్టాలు అని చెప్తారండి. మన కోస్తాలు అయితే కనుక పల్లి ఏటన్నానమ్మా
పల్లి ఉండలు ఉండలు
ఉండలా పప్పు పప్పు ఉండాలని చెప్పు మరి, పప్పు ఉండాలండి.
పప్పు ఉండలు,
కోస్తాలు అయితే పప్పు ఉండలు అంటారు. మా రాయలసీమలో అయితే పల్లీల గట్టాలు గట్టాల అని చెప్తారండి. పప్పులు గట్టలు, బుడ్డలు గట్టలు అలాగంటారండి మా రాయలసీమలో అయితే. ఇంకా ఈరోజు అయితే ఏదైతే ఏమైందిలేండి, హెల్తీ ఫుడ్ చేశానండి. పిల్లలకి చాలా బలం అండి. ఇలాంటి చేసి పెట్టండి పిల్లలకు, ప్రతిరోజు ఒకటి రెండు ఇస్తుండండి, మీరు తింటుండండి, చాలా మంచి హెల్తీ అండి. బెల్లంతో చేశాను. ఎలా చేసాము ఏంటి అనేది ఒకసారి చూద్దాం. Sana home needs channel రాండి చూడండి. చూసినట్టుగా అయితే ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి అబ్బా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు అయితే ఇంకా నేను పల్లీలు తీసుకొని వచ్చారండి. మంచి నాటు పల్లీలు తీసుకొని వచ్చారు మా ఆయన. ఈరోజు మాత్రము పల్లీలతో బాగా బెల్లం వేసి కొద్దిగా పల్లీలు అవి ఇవి ఉంటాయి కదా గట్టలు, మా రాయలసీమలో అయితే గట్టాలు అంటారు. ఇక్కడ ఏమంటారు, పప్పుండలు, పప్పుండలు, చిక్కీ చిక్కీ లేదంటే పప్పుండలండి.
చిక్కీ.
నాకు తెలిసిన వరకు పప్పుండలు, మరి చిక్కి గిక్కి నాకు తెలియదు. ఉండాలండి. పప్పుండల కోసము నేను పల్లీలు తీసుకున్నాను. మా అబ్బాయికి పప్పుండలు అంటే చాలా చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే కనుక బయట నుండి ప్యాకెట్లు ప్యాకెట్లు తీసుకొని వచ్చి తింటుంటాడు. పిల్లలకు చాలా హెల్దీ కూడా తినవచ్చు. ఎందుకంటే కనుక బెల్లం వేసి బాగా పప్పుండలు అనేవి చేస్తారు కదా. నేను ఇది హాఫ్ కిలో డబ్బా, ఇది అర కేజీ. అర కేజీ అంటే కనుక చాలామంది మా సైడ్ అయితే కనుక ఏమంటారు, అర్ధ కేజీ అంటారు. రాయలసీమలో అయితే అర్ధ కేజీ అంటారు, ఇక్కడైతే అర కేజీ అంటారు. మామూలుగా ఇంకా స్పష్టంగా చెప్పాలంటే కనుక five hundred five hundred grams అమ్మా, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఈ పల్లీలు తీసుకున్నా నేను. మామూలుగా నేను రైస్ తెప్పిస్తే కనుక కేజీ రైస్ ఎప్పుడైనా బాస్మతి రైస్ ఏమన్నా పప్పులు ఉప్పులు తెప్పించినప్పుడు కొలత తీసుకుంటాను అనమాట. దీంతో వన్ కేజీ తీసుకుంటే కనుక టూ డబ్బాలు వస్తాయి అనమాట. అంటే రెండు డబ్బాలు వస్తాయి దీంతో నాకు. అప్పుడు ఇది లెక్క మనకు అర కేజీ అనే కదా మినిమము, అందుకనేసి ఇది దీంతో కొలత తీసుకుంటున్నాను. ఈ పల్లీలతో నేను ఇప్పుడు పప్పు ఉండలు అనేటివి చేస్తాను. దాని లింగే కడాయి లింగే కడాయి బడా హతానే.
ఓయ్.
ఇప్పుడు పల్లీలు నేను ఫ్రై చేస్తాను. లైట్గా ఫ్రై చేస్తున్నాను, ఎక్కువ ఫ్రై కాదు, లైట్గా. అర కేజీ పల్లీలు వేసాను. ఇందులో ఏమైనా బాగాలేని పల్లీలు చూసుకొని తీసి పడేయడమే.
నేను హాఫ్ కిలో తీసుకున్నానండి పల్లీలు అయితే హాఫ్ కిలో తీసుకున్నాను. హాఫ్ కిలోకి వచ్చేసి నేను కేజీకి వచ్చేసి నాలుగు సేర్లు వేస్తాను, అరిసెలకైనా దేనికైనా కానీ సరే. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కొలత అదే, నాకు కేజీకి కేజీ వెయ్యను ఎప్పుడైనా కానీ సరే, తీపి ఎక్కువ అయిపోతుంది అనేసి. అందుకనేసి హాఫ్ కే ఇక్కడ హాఫ్ కేజీ మనం పల్లీలు తీసుకున్నాం కాబట్టి బెల్లం అయితే కనుక నేను వన్ ఫిఫ్టీ కదమ్మా, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే కొద్దిగా అటు ఇటు ఇంకా కొద్దిగా ఒక రవ్వ ఎక్కువ తీసుకుంటున్నాను, తక్కువ అయితే తీసుకోను. ఇప్పుడు ఇక్కడ కేజీ అండి ఈ ముక్క అయితే కనుక కేజీ. ఇందులో ఇంకా నాకు కొద్దిగా మిగిలిపోయి ఉంది అనమాట బెల్లం ముక్కలు. ఇవి ఎంత కాదన్నా కానీ సరే ఇంచుమించు ఉండొచ్చు, ఒక యాభై గ్రాములు ఉండదా
Fifty.
బెల్లం. ఇలాగా చిన్న చిన్న ముక్కల కిందికి తీసుకుంటున్నాను. మనకు పల్లీలకు సరిపోయినట్టుగా ఎంత తీపి కావాలనో అంత బెల్లం అంటే కనుక నేను లెక్క మీదే తీసుకుంటున్నాను. ఎంత తీసుకుంటున్నామమ్మా?
One fifty.
One fifty గ్రామ్సా? One fifty అంటే కొద్దిగా అటు ఇటు, అంటే తక్కువ అయితే తీసుకోను. లైట్గా ఫ్రై చేశాను నేను, జస్ట్ పొట్టు పోవాలనేసి ఫ్రై అనుకోండి. బెల్లము ఆ మాత్రం తీసుకున్నాను, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అన్నది పాప లెక్క ప్రకారంగా అయితే. కొద్దిగా వాటర్ వేస్తున్నాను, పాకం పట్టాలి కదా అందుకనేసి కొద్దిగా వాటర్ వేసాను. ఇందులో ఈ బెల్లం ముక్కల్ని వేసేద్దాం. ఇలాగా మంట కొద్దిగా చిన్నగా పెట్టుకొని కరిగిద్దాము, ఎందుకంటే ముక్కలు ముక్కలు ఉన్నాయి కదా అందుకనేసి కరగాలంటే కొద్దిగా లేట్ అవుతుంది. ఆ వాటర్ అయ్యేలోపు ఇది బాగా బెల్లం అనేది కరిగిపోయి మనకు పాకం అనేది రావాలి. ఇలాగా మనం కలుపుతూ ఉంటే కనుక పాకం అనేది కొద్దిగా ఫాస్ట్గా, అంటే బెల్లం అనేది ఫాస్ట్గా కరుగుతుంది. చేయి తగులుతూ ఉంటే ఇలాగా కొద్ది ఫాస్ట్గా కరుగుతుంది అనమాట బెల్లం. బెల్లం కడిగేలోపు మనం పల్లీలు కొద్దిగా వేడిగా ఉన్నాయి కదా అందుకనేసి దీంతో నేను కొద్దిగా ఇలాగా ప్రెజర్ వేసి ఇలాగంటే ఇంకా పొట్టు వచ్చేస్తుంది.
బెల్లం మనకు కరుగుతున్నాయి, అంటే ఇంకా రెండు మూడు ముక్కలు అనేటివి అలా ఉండిపోయినాయి. అందుకనేసి మళ్ళీ ఒక్కసారి ఇలాగా కలుపుతూ ఉంటే కనుక ఈ ముక్కలు కూడా కరిగిపోతాయి ఫాస్ట్గా. మనకి పాకం అనేది ఎలా తెలియాలి, ఒక్క ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొద్దిగా వాటర్ వేసి ఇప్పుడు మనం చూసుకోవాలి పాకం ఎలాగొస్తుంది అనేది చూపిస్తాం చూడండి. అరిసెలకు కూడా పాకం అనేది కొద్దిగా ఇంకా మందం పాకం రావాలి అరిసెలకైతే. ఇది లూజ్ పాకం అనమాట. ఇలాగంటే కనుక ఇక్కడే ఉండిపోవాలా ఉండలాగా, అప్పుడైతే కనుక మనకు అది ముదురు పాకం అంటారు, ఇది లేత పాకం. కొద్దిగా పాకం వచ్చేంత వరకు మనము ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీలో పల్లీలు అనేటివి కొద్దిగా లావు లావుగా పేస్ట్ అనేది చేస్తాను. అందరూ మామూలుగా ఈ పల్లీలు ఇలా చూపించారు కదా, నేను ఈరోజు వెరైటీగా చూపిస్తున్నాను అనమాట. మిక్సీ జార్ తీసుకొని పల్లీలన్నీ ఇందులో వేసి పేస్ట్, పల్లీల పేస్ట్,
పేస్ట్ నై పౌడర్ మీ.
పౌడరు, పేస్ట్ కాదులేండి పౌడరు ఇలా చేశాను అనమాట. అంటే కొంతమంది పండ్లు లేకపోయినా కానీ సరే తేలిగ్గా తింటారు, అందుకనేసి ఇలా చూపిస్తున్నాను. పెద్ద ప్లేట్ ఎక్కడ పెట్టామమ్మా? ఇప్పుడు ఈ పాకం ఈ ముక్కల్ని ఇందులో వేద్దాం. చూస్తున్నారా, పైన పైన మీకు పౌడర్ లాగా కనిపించింది కదా, అంత పౌడర్ అయితే చేయలేదు, ముక్కలు ముక్కల కిందకి చేసాను అనమాట. పప్పు ఉండలు, ఇలాచి కావాలంటే ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టమే. నేనైతే ఇంక ఇక్కడ యాడ్ చేయడం లేదు. బెల్లం మొత్తానికి కరిగిపోయింది. ఇప్పుడు మనకు పాకం కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా నేను వాటర్లో వేయకముందే చెప్తున్నాను వచ్చింది అనేసి. చూద్దాము, చూడండి ఇలాగున్న చాలు మనకి. ఇదిగోండి, అంత ముదురు పాకం కాదు, అంత లేత పాకం కాదు. చూస్తున్నారు కదా, కొరికి తింటే కనుక రావాలి పంటికి.
చూస్తున్నారు కదా పాకము మరి ఎక్కువ ముదురైతే కనుక మనకు గట్టితనం అనేది వస్తుంది అన్నమాట, గట్టిగా. అందుకనేసి ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ ఆపేస్తున్నాను. ఆపేసిన తర్వాత అందులో ఏమైనా చెత్త చెదారం ఏదైనా ఉంటుంది కదా, చిన్న చిన్నవి గడ్డి బెల్లానికి ఉంటాయండి నాకు తెలిసిన వరకు. ఇప్పుడు స్పూను వేసేసి వాటర్ వదిలేస్తాను ఫాస్ట్గా. ఇప్పుడు మనము ఒక జాలర్ గంట తీసుకొని ఈ బెల్లం పాకాన్ని ఇలాగా వేసేద్దాం. అంటే చిన్నవి కదా, చిన్నవి కనిపించనివి, కంటికి కనిపించనివి చిన్న చిన్న ఇసుక కానీ రాళ్ళు కానీ ఉంటే ఇబ్బంది కదా, తినేటప్పుడు పళ్ళ కింద పడితే ఇంక అంతే సంగతులు. ఇప్పుడు మొత్తానికి కలిపేద్దామండి. అంటే ఎందుకు ఇలా చూపిస్తున్నానంటే రాని వాళ్ళు కూడా ఈజీగా మనము చుట్టుకోవచ్చు అనమాట. గట్టాలు, పప్పులు గట్టాలు, బుడ్డలు గట్టాలు, బుడ్డలు గట్టాలు మా రాయలసీమలో బుడ్డలు గట్టాలు. కోస్తాలు వచ్చేసి ఏమన్నాను, కోస్తా మాట వాటి మాట మర్చిపోతున్నాను ఏమిటి, పప్పుండలు పప్పుండలు మామూలుగా అయితే కట్టుకోవచ్చు, కాకపోతే మరీ రాదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈజీగా ప్రాసెస్.
పప్పుండలు.
తినేటోళ్ళకి కూడా కొంతమంది వయసు అయిపోయిన వాళ్ళు తినాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు తినలేరు కదా, ఇలాగైతే ఇంకా ప్రాసెస్ ఇంకా బాగుంటుంది. అందుకనేసి ఇలా చూపిస్తున్నాను. వేడిగా ఉంది అందుకనేసి కొద్దిగా స్పూన్తో కలిపేస్తున్నాను. కొద్దిగా చేతికి అనేది నెయ్యి అంటు చేతికి నెయ్యి వేసి కొద్దిగా ఏళ్ళపైన ఇలాగ అందాము. లడ్డూలు చుట్టేటప్పుడు మనకు చేతికి మరీ అంటుకోకుండా మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజు లడ్డు. లైట్గా వేడిగా ఉన్నప్పుడే మనము ఈ ప్రాసెస్ చేసుకోవాలి, లేదంటే కనుక గట్టి పడిపోతే కనుక ఇలా ఉంటలు కట్టుకునికి రాదు.
मुझे छोटे करना था।
చూస్తున్నారు కదా, పల్లీలో ఉన్న మనము చాలామంది చేసుకోవడం కొద్దిగా ఇబ్బంది పడిపోతారు కదా, అలాంటి వాళ్ళకి ఈ ప్రాసెస్ అయితే కనుక కరెక్ట్గా సరిపోతుంది.
ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి ఎంత బలం తెలుసా, బెల్లము పల్లీలు చాలా మంచిది. ఇలాగా మనం నువ్వులతో కూడా చేసుకోవచ్చు ఈ లడ్లు అనేది తీసుకుంటున్నానండి. అదిగో ఇదైతే చేనీకి వెళ్తే కనుక అలాగా చేతికే అంటుకుపోతుంది. మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యి, లేదంటే నూనె. ఇంట్లో నెయ్యి ఉందనేసి నెయ్యి యూజ్ చేస్తున్నా నేను. ఇంకా మొత్తానికి అన్నీ ఇలాగే చేసుకుందాం. అచ్చా, చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా మనము పప్పు ఉండాలనేటివి ఇంట్లోనే పల్లీలు ఉండాలి. పప్పు ఉండాలంటే కనుక మరే అవి పప్పులు వస్తా అనుకుంటారేమో, పల్లీలతో మనము చేసామండి. గట్టాలు అంటారు మా రాయలసీమలో. మీరు ఇంకా మరీ దీనిలోకి టచ్ అవుతుందేమో అనుకుంటున్నారేమో, అదిగోండి ప్రతిదీ తీసి చూపిస్తున్నాను. టచ్ అయితే అసలు ఎక్కడ అవ్వలేదు. మనం కొద్దిగా ఇది నెయ్యి అనేది కొద్దిగా యాడ్ చేసాం కదా, ఎక్కడ టచ్ అవ్వలేదు. అన్నీ ప్లేట్కి అయితే ఇంకా నూనె మనము ఆయిల్ అయినా కానీ సరే నూనె అయినా సరే అప్లై చేయక్కర్లేదు. మనము నెయ్యి తీసుకొని చేతితో ఇలాగ ఇలాగ అన్నాం కదా, ప్రతి దానికి కొద్దిగా నెయ్యి అనేది అప్లై అయిపోయింది కదా, అందుకనేసి ఇవి అనేటివి ఇలాగంటే వచ్చేస్తున్నాయి. ఇంకా కొద్దిగా గాలిలో అంటే కొద్దిగా కొద్దిగా ఇలా పెట్టుకున్న తర్వాత లైట్గా డ్రై అయిన తర్వాత ఒక బాక్స్లో వేసి మనం పెట్టుకొని పిల్లలకి ప్రతిరోజు ఇవ్వచ్చు. ఈ దీనిలతో ఎంత హెల్దీ తెలుసా అండి, చాలా హెల్దీ ఫుడ్ తెలుసా. మనం మిక్సీ జార్లో వేయవద్దు అనుకుంటే కనుక పల్లీలు అలాగే కట్టొచ్చు. కాకపోతే కనుక కొంతమంది పళ్ళు లేని వాళ్ళు కూడా తింటారు కదా, అందుకనేసి చూపిస్తున్నాను అనమాట. షబీమున్ హాత్ ధోలే ఖాళీతో.